మాది వాళ్ళకు అంటుకోవాల చిందోళ్ళు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే భాగోతులు ఆడతారు వాళ్ళు బాగోతులు ఆడతారు ఆ భాగోతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీ ఇచ్చి ఇంకో ఏసే కడతారు ఇంకో ఏసీ ఇచ్చి ఇంకో ఏసేమి కడతారు ఒక్కటి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకొని వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినారో చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులు చేసిరు మంత్రుగా చేసిండ్రు ఎమ్మెల్యే చేసినారు ఇసుకతోపిడి కాళ్ళు భూతోపిడి కాళ్ళు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి వేసానేసి ఎంతమంది ఆటోలు మీ ఇళ్ళకి రావచ్చారు ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకి రావచ్చారు ఎంతమంది రైతులు కాబట్టి మీ ఇవాళ పచ్చ పుట్టేసుకొని మీరు ఇవాళ మీరు రైతేసిన వేసుకొని అంత నాటకాడుతా ఉన్నారు ఆటో మీరు మీరు ఆటర్యర్లా ఏ ఆటోలు చూసారు మీరు ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే ఒక సభ కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు పాప మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ వాడు కూడా రైతుల కోసం మాట్లాడలే ఏవాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చి రేటు పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు కోసం వేసుకొని రోజు కొనవేషం వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బాధ్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మార్కెళ్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదం తెలియజేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాది గారి కాలకు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడ చేస్తాం బయట తొలి రోజుతో మీరు అవసరపడ్డారు కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంద్రంబ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ రెడ్డి గారికి మా బురా కారికారుల కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనిమిది కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది వారు ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలిస్తాయి మధ్యాహ్నాల తుంగతుర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువని ఎవరు పట్టించుకున్న పాబారబలే దాదాపు దాని కింద నూట యాభై ఎకరాలు పడుతుంది కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవ నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అదే అదే విధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ధోరను నూతన కల్ మండలం ఎర్రబాడు ధోరను ఒక అరవై రెండు అరవై సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న చిన్నకర రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు లేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు పడతా ఉన్నారు అది నా కాల్సెన్స్ కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలియాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్